గణపతి భజన పాట. నిద్రలెమ్ము గజముఖ ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. ఆ ఓ ఆ. నిద్రలెమ్ము గజముఖ ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. ఆ ఓ ఆ. వెండి కొండవాస నిన్ను భక్తవర్యులందరూ పిండి వంటలెన్నో చేసి తినమని రమ్మందురు. వెండి కొండవాస నిన్ను భక్తవర్యులందరూ పిండి వంటలెన్నో చేసి తినమని రమ్మందురు. దండములెడుతురు నిండుగా కొలుతురు చండితనయ జాగులేక మేలుకోవ సద్గురు. దండములెడుతురు నిండుగా కొలుతురు చండితనయ జాగులేక మేలుకోవ సద్గురు. నిద్రలెమ్ము గజముఖ ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. ఆ ఓ ఆ ఓ. తొలుత కోడి కూసే పల్లె జనులను మేలు కొలుపగా కొలనులోన కలువ పూలన్నీ వికసించగా. తొలుత కోడి కూసే పల్లె జనులను మేలు కొలుపగా కొలనులోన కలువ పూలన్నీ వికసించగా. జాలము చేయక లేలే గజముఖ చాలు చాలు నీ ఆటలు లెమ్ము ఏకదంతిక. జాలము చేయక లేలే గజముఖ చాలు చాలు నీ ఆటలు లెమ్ము ఏకదంతిక. నిద్రలెమ్ము గజముఖ ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. ఆ ఓ ఆ.
బెల్లము వడపప్పు కుడుములుండ్రాళ్ళు తెచ్చిన కళ్ళు తెరచి ఒక్కసారి చూడుము జగదావన. బెల్లము వడపప్పు కుడుములుండ్రాళ్ళు తెచ్చిన కళ్ళు తెరచి ఒక్కసారి చూడుము జగదావన. గల్లు గల్లున దిగిరా నాయన ఎల్ల జనులు వేచియుంటి వేగలే గజానన. గల్లు గల్లున దిగిరా నాయన ఎల్ల జనులు వేచియుంటి వేగలే గజానన. నిద్రలెమ్ము గజముఖా ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. ఆ ఓ ఆ. మూషిక వాహనముతోని ముల్లోకములేలిన పక్షిగమన వెంకటేశ సోదరి శివనందన. మూషిక వాహనముతోని ముల్లోకములేలిన పక్షిగమన వెంకటేశ సోదరి శివనందన. దోష నివారణ ఆశ్రిత పోషణ దోసిల్లొగ్గి వేడుచుంటి ఇకలెమ్ము నాయన. దోషము నివారణ ఆశ్రిత పోషణ దోసిల్లొగ్గి వేడుచుంటి ఇంకా లెమ్ము నాయన. నిద్రలెమ్ము గజముఖా ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. ఆ ఓ ఆ. ధరను శ్రీ గణనాథ జనులు నిన్ను వేడగా ధరను శ్రీ గణనాథ జనులు నిన్ను వేడగా త్వరితములేయిక తరుణమిదే కాదా. శరణు శరణు గిరిజసుత తెరను తీసి లెమ్మిక త్వరితములేయిక తరుణమిదే కాదా. శరణు శరణు గిరిజసుత తెరను తీసి లెమ్మిక. నిద్రలెమ్ము గజముఖ ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. నిద్రలెమ్ము గజముఖ ముద్దు ముద్దు బాలక బద్దకింతు వేలనయ్య రవి ఉదయించగా. ఆ ఓ ఆ.